అప్సానా. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి మరణించిన రోజు. కావున నేను ఆయన జీవిత చరిత్రను చెప్పబోతున్నాను. పొట్టి శ్రీరాములు గారి పూర్వీకులు ఒకప్పటి నెల్లూరు జిల్లా కనిగిరి ప్రాంతీయులు. వ్యాపార రీత్యా మద్రాసు, చెన్నైలో స్థిరపడ్డారు. శ్రీరాములు గారి గురవయ్య, తల్లి మహాలక్ష్మమ్మ. మద్రాసు, బొంబాయి నగరాలలో విద్యాభ్యాసం చేశారు. తన మేనమామ కుమార్తె సీతమ్మను వివాహం చేసుకున్నారు. బొంబాయిలో అసిస్టెంట్ ప్లంబర్గా ఉద్యోగంలో చేరి అక్కడే నివాసం ఉన్నారు. విశ్రాంతి వేళలో అక్కడ పనిచేస్తున్న కార్మికుల యోగక్షేమాలు విచారించేవారు. పేదవారి కష్టాలలో పాలు పంచుకునేవారు. గాంధీజీ బోధనలకు శ్రీరాములు ఆకర్షితులయ్యాడు. ఆయన బోధనలే వీరిని స్వాతంత్రోద్యమం వైపు నడిపించాయి. 19/10/1952న ఆదివారం శ్రీరాములు 19/10/1952న ఆదివారం శ్రీరాములు గారు అమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. 1/10/1993న కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటయ్యింది. శ్రీరాములు గారు మన ఆంధ్రులకు శ్రీరాములు గారు మన ఆంధ్రులకు అమరజీవి అయ్యారు.